అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. నిన్న ఈరోజు పోలవరం నిర్వాసిత ప్రాంతాల్లో వాళ్ళ అకౌంట్లో are and are ప్యాకేజీకి సంబంధించి డబ్బులు పడతా ఉన్నాయి. డబ్బులు పడతా ఉంటే అందరూ కూడా దాన్ని బయట ఉన్న వాళ్ళు ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వం చాలా గొప్పగా చేస్తూ ఉందని చెప్పేసి ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. Are and are ప్యాకేజీకి సంబంధించి రెండు వేల పదిహేనులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఎస్సీలకి, ఎస్టీలకి, ఆరు లక్షల ముప్పై ఆరు వేలు ఇతర వర్గాల వారికి ఫిక్స్ చేసింది. తర్వాత ఎన్నికలు వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గతంలో ఎకరాకు లక్షా పదిహేను వేలు, లక్షా ముప్పై ఐదు వేలు ఇచ్చిన భూములకి ప్రతి ఎకరాకు రైతులకు నష్టం జరిగింది కాబట్టి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి, అట్లాగే are and are ప్యాకేజీకి సంబంధించిన భాగంలో పది లక్షలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. చెప్పడం అయితే వాగ్దానం చేశారు, కానీ నిర్వాసితులకు సంబంధించి ఒక్క రూపాయి కూడా వేసిన పాపాన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోలేదు. అప్పుడు కూడా రాజకీయాలకు అతీతంగా అనేక ఆందోళనలు నడిచినాయి, అనేక ఉద్యమాలు నడిచినాయి ఏజెన్సీలో. అయినా కానీ ప్రభుత్వం పెద్దగా స్పందించలే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ ప్రజలకి, అంటే నిర్వాసితులకు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ చేస్తున్న చేయబోతున్న అన్యాయం ఏమంటే మేము గమనించింది, ప్రాజెక్టు హైటు నలభై ఐదు పాయింట్ ఏడు ఐదు ఉంటేనే నూట తొంభై చిల్లర టీఎంసీల నీరు నిలవ ఉంటుంది. అటు లెఫ్ట్ కెనాల్కి రైట్ కెనాల్కి నీరు సక్రమంగా నడుస్తుంది. తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్తు ఉత్పత్తి అవడానికి ప్లాంట్ తయారవుద్ది. కానీ నిర్వాసితులకు సంబంధించి దగ్గర దగ్గరగా ముప్పై వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకోసం నిర్వాసితులకి జల్లగొట్టి ఈ డబ్బు ఎగ్గొట్టడం కోసం కేంద్ర ప్రభుత్వం ఆలోచన, లేకపోతే ఈ కూటమి ప్రభుత్వం, లేకపోతే వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దూరాలోచన, దుష్టాలోచన అర్థం కావడం లేదు. కానీ దానికి ఒక మొదటి ఫేజ్ అనే పేరు పెట్టి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల హైట్లోనే ఇది కన్స్ట్రక్షన్ అని, ఇప్పుడు వేసిన డబ్బులు కూడా నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల లోన, అంటే కాంటూర్ లోన ఉన్న వాళ్ళకి మాత్రమే వేయడం జరిగింది. మీరు పదేళ్ల క్రితం ఫిక్స్ చేసిన అమౌంట్ ఇవాళ వేస్తే దాన్ని కనీసం బ్యాంక్ వడ్డీ చూసుకున్నా కానీ ఈ పది పన్నెండు సంవత్సరాల కాలంలో ఆరు లక్షల ముప్పై ఆరు వేలకి పన్నెండు లక్షల చిల్లర అవుద్ది. ఆరు లక్షల ఎనభై ఆరు వేలకి దగ్గర దగ్గరగా పదమూడు లక్షలు దాటడానికి అవకాశం ఉంది. అందుకోసం ఆ నిర్వాసిత ప్రజల్ని, సర్వం కోల్పోతున్న ప్రజలనేమో మీరు త్యాగదనులు అంటా ఉన్నారు, మంచిదే, మంచి పేరే పెట్టారు. కానీ డబ్బులు ఇచ్చేకాడికేమో ఇబ్బంది పెడతా ఉన్నారు. అంటే మీరు నోటితోనేమో మంచివాళ్ళు మంచి మాట అని చెప్తా ఉన్నారు, నొసటితో ఎక్కిరిస్తూ వాళ్ళకి ఇవ్వాల్సింది ఖచ్చితంగా ఇవ్వకోకుండా కోతలు కోసే పరిస్థితి ఉంది. దీన్ని కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దాంతోపాటు రెండు వేల పదిహేను ఎప్పటికైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిందో దాన్ని కట్ ఆఫ్ డేట్గా పెట్టి డబ్బులు వేస్తున్నారు. కానీ అన్ని పక్షాలు, ప్రజలు, నిర్వాసితులు కోరేది ఏమంటే ఎప్పుడు మీరు బయటికి పంపిస్తారో అప్పటికి కట్ ఆఫ్ డేట్గా నిర్ణయించి మీరు are and are package అమలు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఎందుచేతనంటే ఈ పది సంవత్సరాల కాలంలో అనేక మందికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిపోయి మైనారిటీ తీరి పెద్దోళ్ళు అయ్యారు. కొంతమందికి అయితే పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి. కాబట్టి వీళ్ళకి మేము ఇవ్వమని పాత ఇప్పుడు రెండు వేల ఐదునే మీరు డేట్గా కట్ ఆఫ్ డేట్గా నిర్ణయించి డబ్బులు ఇస్తే జనానికి అన్యాయం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి కూడా తక్షణం ప్రభుత్వం సరిచేసి చర్యలు తీసుకొని ఆ పెద్ద అంటే వయసు పెరిగిన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు వేలేరుపాడు మండలం జగన్నాథపురం లాంటి చోట చాలామందికి ఇళ్లకు సంబంధించి కాస్ట్ అంటే మీరు ఇక్కడ లేరు కాబట్టి అనే పేరుతోటి ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వా అది కూడా సరిచేయాలి. దాంతోపాటు నిర్వాసిత మండలాల్లో దగ్గర దగ్గరగా ఐదు వేల మంది బ్రతుకు తెరువు కోసం అటు భద్రాచలం కానీ, కొత్తగూడెం కానీ, పాల్వంచ కానీ పోయారు. వాళ్ళు ఎక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళే. వాళ్ళందరూ మీరు స్థానికులు కాదు అనే పేరుతో వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. తక్షణం దాని మీద ఎంక్వైరీ చేయమని చెప్పేసి మేము కాటంనేని భాస్కర్ గారు కలెక్టర్గా ఉండగానే చెప్పాం, చేస్తామన్నారు. కానీ దాన్ని సక్రమంగా ఇప్పటి వరకు సరిచేయలేదు. తక్షణం దాన్ని సరిచేయాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ వాళ్ళందరికీ కూడా డబ్బులు వేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే ఇంటికి వాల్యూకి సంబంధించి are and ఆర్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఏదైతే అన్నాడో పది లక్షలు, ఆ పది లక్షల కాడికన్నా కనీసం వేస్తే సంతోషపడతారు ప్రజలు. సర్వం కోల్పోతున్న ప్రజలు కాబట్టి వాళ్ళకి ఆ రూపంగా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు లాగా రగులుతూనే ఉంది. ఏదో చిన్నది చేస్తే అక్కడ ఆ పార్టీల వాళ్ళు భుజాలు చరుచుకుంటున్నారు, బాగా చేస్తుంది మన మా ప్రభుత్వం అని. కానీ పదివేల మందికి దగ్గర దగ్గరగా పోడు భూముల సమస్య ఉంది. ఆ భూమి ఎందుకు ఇవ్వాలి అంటే ఇప్పుడు ఖచ్చితంగా గిరిజన హక్కుల చట్టం వచ్చింది ఎప్పుడు రెండు వేల ఆరులో. ఆ చట్ట ప్రకారంగా ఆ భూముల్లో ఉన్న వాళ్ళకి పట్టాలు ఇవ్వాలి. పట్టాలు ఇవ్వటంతో పాటు దానికి సంబంధించి నష్టపరిహారం కూడా ప్రభుత్వం చెల్లించడానికి తక్షణం చర్యలు తీసుకోవాలి. అట్లాగే మండలంలో కొన్ని గ్రామాలు మునిగేయి, కొన్ని గ్రామాలు మునగనయ్యి ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మండలాన్ని యూనిట్గా తీసుకొని మండలాన్ని యూనిట్గా తీసుకొని అక్కడ are and are package కానీ ఇతర రాయితీలు కానీ ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవ్వటం ద్వారా అక్కడ ప్రజల్ని తరలించాలి తప్ప లేకుండా అదేదో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు కాంటూర్ దగ్గరికి ప్రాజెక్టు కట్టేస్తే నీళ్ళు వచ్చేస్తాయి, నీళ్ళు వచ్చేస్తే ప్రజలు ఏదో పోతారు అనే పరిస్థితి మాత్రం ప్రభుత్వం ఆలోచన చేయడం దుష్టాలోచన అవుతుంది తప్ప మంచిది కాదు. ఖచ్చితంగా అందరికీ సౌకర్యవంతమైన పద్ధతిలో వాళ్ళకి are and are package కానీ, లేకపోతే భూమికి భూమి కానీ, లేకపోతే ఇంటికి సంబంధించి కాలనీల నిర్మాణం కానీ, అక్కడ మౌలిక వసతులు కానీ ఇవన్నీ చేయించడం ద్వారా మాత్రమే వాళ్ళని బయటికి పంపించడానికి కావాల్సిన ప్రయత్నం చేయాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.